ఇగో ఇట్ట పట్టుకో, ఇట్ట పట్టుకో, పిల్లగాని ఇటు రమ్మను, ఇట్ట పట్టుకో, కదలకుండా.
పైకి లేపు, పైకి లేపు. మళ్ళీ గేటు పడి సగం మంది పోయేటప్పుడు గేటు పడింది. గేట్ అది.
రైల్వే గేటు వద్ద దాదాపుగా మూడు గంటలుగా నిలిచిపోయిన ట్రాఫిక్ ప్రయాణికులు తీవ్రమైన ఇబ్బందులకు గురయ్యారు. దాదాపు స్కూల్ నుంచి కాలేజీ నుంచి చిన్నారులంతా కూడా మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి నిరసనగా పెద్ద ఎత్తున కొన్ని వందల వేల వెహికల్స్ అంతా కూడా నిలిచిపోయిన దృశ్యాన్ని మనం చూస్తా ఉన్నాం.
బండి
మూడు గంటలుగా నిలిచిపోయిన ట్రాఫిక్ తీవ్రమైన ఇబ్బందులు పడుతుంటే
ఎంత రష్ ఉంటే ఆడేస్తారు వాళ్ళు, మొత్తం క్లియర్ అయితే వస్తారు.
ప్రయాణికులంతా కూడా తీవ్రంగా ఇక్కడ స్ట్రక్ కావడం జరిగింది. వందలాది వేలాది వెహికల్స్ అంతా కూడా నిలిచిపోయినటువంటి దృశ్యాన్ని మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ నాలుగు గంటలు దాదాపుగా నాలుగు గంటల నుంచి ట్రైన్ వస్తున్న అంత చిన్నపిల్లలు కాలేజీ నుంచి స్కూల్ నుంచి వచ్చిన చిన్నారులంతా కూడా చిన్నారులంతా కూడా పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు.
కానీ విని ఎరగని రీతిలో రెండు వైపుల నుంచి కూడా పెద్ద ఎత్తున వాహనాలు
ఎవరిదా?
నిలిచిపోయిన.
కడితే కానీ రాదు, కడితే కానీ రాదు.
ఏందండి ఇబ్బంది? అందరూ దయచేసి పట్టించుకొని చేయండి.
అన్న మీకు రమ్మని
ఈరోజు మందా తుఫానా కారణంగా కారణంగా వర్షం బీభత్సం వరంగల్లో పడ్డ వర్షంతో ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో మున్నేరు కారణంగా అన్ని బ్రిడ్జీలు మొత్తం కూడా వాటరు ఉప్పగటంతో వెహికల్స్ ఎటు పోవేది కాక ఖమ్మం నుంచి విజయవాడ వైపు వెళ్ళే వెహికల్స్, విజయవాడ నుంచి ఖమ్మం వెళ్ళే vehicles Ramakrishnapuram one nought seven gate మీదుగా వెళ్ళే పరిస్థితి కనబడతా ఉంది. దీంట్లో ఉదయం నుంచి దాదాపుగా మూడు నాలుగు గంటల దాకా గేటు తీయకపోవడంతో ఈ వెహికల్స్ అదనంగా రావటం వల్ల ఈ గేటు తీయడం ఇబ్బంది అయ్యి ఈ రోజున ఉదయం ఇప్పుడు మూడు గంటల దాకా సుమారుగా ఇక్కడ వెహికల్స్ మొత్తం కూడా వేచి ఉండాల్సి వచ్చింది. ఈ ప్రయాణికులు దాదాపుగా విజయవాడ నుంచి మరి బోనకల్లు, మధిర అనేక ప్రాంత సుదూర ప్రాంతాల్లోకి వెళ్ళాల్సి వెళ్లాల్సి ఉన్నారు. అటు విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు ఖమ్మం వెళ్ళే రూట్కి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. ఈ కారణం చేత పిల్లలు, వృద్ధులు, మహిళలు అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. దీని మీద తక్షణమే మేము ఎంపీ రఘురామరెడ్డి గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా వద్దిరాజు రవిచంద్ర గారితో కూడా మేము పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ సభ్యులు కూడా మా యొక్క వినతి పత్రాలు అందించి అనేక సార్లు వాళ్ళ మేము కలిసి మా యొక్క ఇబ్బందుల గురించి మేము చెప్పడం జరిగింది. మా ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు కూడా మేము ఈ సమస్య గురించి అనేక సార్లు మేము చెప్పడం జరిగింది.
అయ్యా,
అనేక రకాల ఇబ్బందులకు గురైతా ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దీని మీద సున్నితమైనటువంటి ఆలోచన చేసి
గేట్ వెళ్ళిపోండి.
పరిగణలో తీసుకొని మాకున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఆ ఒక్క రామకృష్ణాపురం ప్రజలే కాదు, ఈ యావత్తు ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల ప్రజలకి ఒక వేదిక లెక్క, ఒక వారధి లెక్క కనపడతా ఉంది. ఈ వారధిని పూర్తి స్థాయిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీని మీద తక్షణమే ముఖ్యమంత్రి ఆలోచన చేస్తారని చెప్పి ఇప్పటికైనా అనేక రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలు మీరు స్వయంగా లైవ్ లో చూసే సరే మా బాధలు మీరు పరిష్కారం చేస్తారని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. చూస్తా ఉన్నాం. దాదాపుగా అనేక మంది ప్రాంతాల్లో ఎంతో మంది వస్తున్నారు. చూస్తా ఉన్నాం. ప్రజలు ఎక్కడ వర్షం వచ్చిందో వృద్ధులు, పిల్లలతో ఉన్నటువంటి తల్లులు అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇది మీరు మనసులో పెట్టుకొని క్లియర్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎక్కడా మనుషులు పోని గేట్లు కూడా మీరు అండర్ గ్రౌండ్ వేశారు, ఆర్ఓబీలు కట్టారు. కానీ ఖమ్మానికి ఫస్ట్ గేట్ ఇది, ఖమ్మానికి ఫస్ట్ గేటు. మరి దాదాపుగా కొన్ని వేల ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొన్ని వందల గ్రామాలు ఈ గేట్ని ప్రధాన ఆధారంగా చేసుకుని నడిచే పరిస్థితి కనబడతా ఉన్నాయి. దీన్ని ఎందుకు మర్చిపోయారు? దీన్ని ఎందుకు మర్చిపోయారో మాకు అర్థం కావట్లేదు. కావాలి అని ఏమైనా చేశారా, లేక ఇంకోటి ఏమన్నా రాంగ్ రిపోర్ట్ ఏమైనా ఇచ్చారా? స్వయంగా దీన్ని పరిశీలించి మరి సెంట్రల్ రైల్వే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. వందే భారత్ రైలు లాంటివి కూడా హైదరాబాద్ పోవాలంటే కేవలం రెండు గంటల్లో ప్రయాణికులకు ఎన్నో సౌకర్యాలు కల్పించేటువంటి మీరు మరి ఇక్కడ కొన్ని లక్షల మంది అనేక రకాల ఇబ్బందులు పడతా ఉంటే మీరు చూస్తూ ఎందుకు ఊరుకుంటున్నారో మాకు అర్థం కావట్లేదు. ఇక్కడ నుండి కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. తక్షణమే ఈ కాంట్రాక్టర్ వాడి ఇక్కడ నుంచి రద్దు చేసి ఇక్కడ పరిశీలన ఏదైతుందో ఇక్కడ క్షేత్రస్థాయిలో పరిశీలించి ఈ కాంట్రాక్ట్ చేసినటువంటి నిర్లక్ష్యం ఏదైతుందో మీరు ఎప్పటికప్పుడే సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని పరిశీలించి దీనికి ఉన్నటువంటి ప్రాబ్లాన్ని సాల్వ్ చేస్తారని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. మరి ఈ పరిస్థితిని ఇప్పటికైనా తక్షణమే మీరు పరిశీలించి క్లియర్ చేస్తారని చెప్పి కూడా మేము భావిస్తా ఉన్నాం. దాదాపుగా గేటు తీసి అరగంట పైన అయితే ఉంది, కానీ రద్దీ ఎక్కడా తగ్గలేదు. ఇటు పోయిన వాళ్ళు ఊళ్ళో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. అటు నుంచి వచ్చేవాళ్ళు ఇటు నుంచి వచ్చేవాళ్ళు ఊళ్ళో రామకృష్ణాపురం ఊరు మొత్తం కూడా వెహికల్స్ తో నిండిపోయి నిండిపోయి అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంది. ఇటు నుంచి పోతే ఖమ్మం నుంచి ఇటు పక్క పోయే పరిస్థితి లేదు కాబట్టి అన్ని ఇక్కడ ఇక్కడ నుంచి పందిరిపల్లి దాకా ఇటు వచ్చే వెహికల్స్ అటు వచ్చే వెహికల్స్ అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్నాయి. దీని మీద పూర్తి స్థాయిలో రోడ్డు మార్గాన్ని కూడా ఇక్కడ బోనకల్ నుంచే మీరు అరికట్టాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా అల్లీపురం దగ్గర కూడా రూట్ మార్గాన్ని పోలీసులు కానీ లేకపోతే అధికారులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రూట్ మార్గం గురించి ముందు మాకు తెలిసి ఉన్నట్టయితే ఈ ప్రజలు ఇంత ఇబ్బంది పడేది కాదు. ప్రయాణికులు ఆరోగ్యంతో ఆ హాస్పిటల్తో మరి చదువులు పచ్చి అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్న ఈ నేపథ్యంలో రూట్ మార్గం సరైనటువంటి పరిస్థితి ఎంపిక చేయకపోవటం వల్లనే దాదాపుగా కొన్ని వందల వేల వెహికల్స్ ఈ రోజు ఇబ్బందులు పడతా ఉన్నారు. కావాలని ఈ పరిస్థితి కనబడతా ఉంది. మరి ఇంత పెద్ద ఇది వచ్చింది, మనకి వేరు వచ్చింది కదా, మున్నేరు వచ్చింది కదా. మున్నేరు వచ్చినప్పుడు ఇన్ని రకాల వెహికల్స్ వస్తున్నప్పుడు అధికారులు దీని మీద నిర్లక్ష్య వైఖరి కనబడతా ఉంది. అధికారులు చేసినటువంటి ఈ పరిస్థితి వల్ల ఇక్కడ గేట్ అనేది ఒక పెద్ద ప్రాబ్లం అయితే, ఇది కాకుండా ఇక్కడ జరిగేటువంటి సిచ్యువేషన్ ఏదైతే అల్లీపురం దగ్గరే అటుపక్క వందనం నుంచి కానీ అటుపక్క కొనుగోరు చింతకాని నుంచి కూడా ఈ బోనకల్ రోడ్ని ప్రత్యామ్నాయ మార్గాన్ని ఎంచుకో ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ప్రత్యామ్నాయం.
రామకృష్ణాపురం గేట్ ని ఎందుకు ప్రధానంగా మీరు తీసుకున్నారు? వాట్సాప్ గ్రూపుల్లో పోలీసు వాళ్ళు ఇచ్చిన డైరెక్షన్ కావచ్చు, మిగతా అధికారులు ఇచ్చిన డైరెక్షన్ కావచ్చు, కొన్ని వందల వేల మంది వెహికల్స్ తో అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. దీనికి ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు, మున్నేరు లాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు, రోడ్డు కట్ అయినప్పుడు, ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇటు అల్లీపురం దగ్గర కానీ అటు బోనకల్ దగ్గర అనేక రకాల ప్రాంతాల్లో జనాలను అలర్ట్ చేసి ఎటు పంపించేసే బాధ్యత ఇప్పటికైనా తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
అసలు ఎన్ని గంటల నుంచి ఇక్కడ ట్రాఫిక్ ఆగిపోయింది అంటారు ఇక్కడ ప్రాంతంలో?
సుమారుగా మూడు గంటల నుంచి ఇప్పుడైతే కంటిన్యూస్ గా మూడు గంటల దాకా అయిపోయింది.
ఆడబెట్టు మైక్, ఆడబెట్టు మైక్ ఆడబెట్టు. మీరు ఎక్కడ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
రెండు గంటలు దరిద్రం ఉంది గవర్నమెంట్.
అది మీ లోగో, అది మీ జేబులో జేబులో జేబులో.
సార్ ఒకసారి మాట్లాడండి.
సార్ సార్ పోనండి పోనండి.
ఆగు.
మాట్లాడండి సార్.
వెనకాల వస్తున్నారు వెనకాల.
ఆగు, ఆగు, ఆగు.
వద్దే.
అది పడదు, అది దాంట్లో పడదు
ఓ రిసీవర్ తీసుకో, రిసీవర్ తీసుకో, రిసీవర్.
సార్. సార్ అది కింద పడదు, అది అవసరం.
ఏ అక్కడ ఆడ ట్రాఫిక్ పోయేది కావట్లేదు, ఆడ అదో బస్సు అవన్నీ ఖాళీ.